ఈరోజు బాచుపల్లిలో కూడా ఒక ఇన్సిడెంట్ బయటకు వచ్చింది.
దగ్గరికి పెట్టి
భార్య భర్తని గొంతు నులిమి చంపేసింది నిద్రపోతున్నప్పుడు. సో ఎందుకు ఇట్లా బయట ఆడవాళ్ళు ఇట్లా తయారవుతున్నారు అంటారు?
ఆమెకే ఎఫ్ఐఆర్ ఉందో, కొత్తగా ఏ బాయ్ ఫ్రెండ్ తయారయ్యాడో. బాచుపల్లి లాంటి ఏరియాలలో కూడా అటువంటి మర్డర్లు జరుగుతున్నాయంటే బాచుపల్లి ఇప్పుడేం తక్కువ లేదు, హై హైటెక్ సిటీని మించిపోయింది బాచుపల్లి. అటువంటి ఏరియాలలో కూడా అంటే అక్కడ ఇంతకు ముందు ఎలాంటి వాళ్ళు ఉండేవాళ్ళు అంటే కూలీ నాలి పని చేసుకొని బ్రతికేటటువంటి పేదవాళ్ళు ఉండేవాళ్ళు అటువంటి ఏరియాలలో. వాళ్ళలో మరి ఈవిడ ఏ కోవాకు చెందిందో, ఏ కేటగిరీకి చెందిన మహిళ తెలియదు, కానీ ఇటువంటి చంపింది. ఇప్పుడు ఈమె ఎక్కడ ఉంటుంది? ఏం ప్రియుని తీసుకొని పోయి ఏమేమి ఎక్కడ హ్యాపీగా బ్రతకదు కదా, వేస్తారు కదా లోపల నిజం బయటకు వస్తే. ఈ డెడ్ బాడీని మొత్తం పోస్ట్ మార్టం చేస్తే అన్ని విషయాలు బయటకు వస్తాయి. ఈవిడ ఎక్కడ గొంతు విసుగు చంపడం అంటే మరి ఎందుకు అంత అంత కర్మే వచ్చింది, వదిలేయి, వేరే ఊరు వెళ్ళి బ్రతుకు.
గొంతు పీసికి చంపేసింది.
ఎంతమంది చెప్పట్లేదు మీకు, ఎన్ని ఎన్ని వీడియోల్లో చెప్పట్లేదు, చంపొద్దమ్మా, చంపి మీరు లోపలికి వెళ్ళొద్దమ్మా, లోపలికి వెళ్ళి మీరు అన్యాయంగా మీ పిల్లలకు, ఇప్పుడు ఆమెకి పిల్లలు ఉండి ఉంటారుగా, ఆ పిల్లల్ని ఎవరు చూస్తారు? ఆయన చంపింది, ఆయన చచ్చిపోయాడు, ఏమా ఏమన్నా తీసుకుపోయి పోలీస్ స్టేషన్లో పడేస్తారు. తర్వాత ఈ పిల్లల్ని ఎవరు చూస్తారు? ఈ పిల్లలు అనాథలేగా, పిల్లలు దిక్కులేని వాళ్ళు అవుతారు. ఈ వీళ్ళని ఏదో state state home hand over చేసుకుంటుంది. ఈ చంపినమ్మటనే నువ్వేమైనా నీ ఉన్న బాయ్ ఫ్రెండ్ తోటి సుఖపడతావా? నేను సుఖపడే అవకాశం లేదు. తనతోటి నువ్వు ఒక్క క్షణం కూడా గడపలేవు. ఒకవేళ ఇది ఒక వారం రోజులు అట్లా కప్పిపుచ్చుకున్నా క్షణక్షణం భయం నీకు, ఎక్కడ తెలిసిపోయిద్దో, ఎక్కడ పోలీసులు వస్తారో, ఎక్కడ అరెస్ట్ చేస్తారో అని వాడి దగ్గర కలవాలన్నా కానీ నీ గుండెల్లో రైళ్లు పరిగెడతాయి, రాకెట్లు పరిగెడతాయి. అటువంటి జనరేషన్లో ఇటువంటి పోలీసులు కూడా చాలా చాకచక్యంగా పట్టుకుంటున్నారు. ఇప్పుడు పోలీసులు ఒకరికి హ్యాట్సాప్ చెప్పుకోవచ్చాయా, ఇటువంటి కేసుల్లో మాత్రం చాలా తొందరగా పట్టుకుంటున్నారు, చాలా తొందరగా కోర్టులకు సబ్మిట్ చేస్తున్నారు. కానీ కోర్టులకు సబ్మిట్ చేసిన వెంటనే వీళ్ళు ఏం చేస్తున్నారంటే బెయిల్ మీద బయటకు వచ్చేస్తున్నారు. బెయిల్ మీద బయటికి రానివ్వకుండా అక్కడికక్కడికే అప్పటికప్పుడే సాక్ష్యం రావాలి, అక్కడికక్కడికే శిక్షలు పడాలి. అంటే కాళ్ళు చెయ్యి తీసి రోడ్డు మీద వదిలేయాలి. న్యాయస్థానంలో ఇటువంటి శిక్షలు నమోదు చేస్తే ఇటువంటి హత్యలు జరగవు. తీసి రోడ్ల మీద పడేసిన వాళ్ళ ఫోటోలు తీసి సోషల్ మీడియాలో కానీ న్యూస్ ఛానల్స్లో కానీ వేయాలి. వేస్తే అప్పుడు ఇటువంటి హత్యలు జరగవు. ఏంటి హత్యలేంటి? మగాళ్ళు అనుకుంటున్నారా లేకపోతే ఏమన్నా చెట్లు చేమని అనుకుంటున్నారా కోడి మేడగా ఇరగదీసినట్టు ఇరగదీసేయడానికి?
మగాళ్ళకి భద్రత లేదు, ఏమంటారు దీనిపైన?
భద్రత ఏముంది? ఇంత ముందులో ఆడవాళ్ళకి లేదా భద్రత? ఇప్పుడు మగాళ్ళ గురించి మాట్లాడుతున్నావు. ముప్పై ఏళ్ల క్రితం ఆడవాళ్ళకి భద్రత లేదు. పెట్రోల్ పోసి కిరసనాలు పోసి తగలబెట్టిన వాళ్ళు ఉన్నారు. అది సరిపోక గొంతు తెరిచి గొంతులో యాసిడ్ పోసిన భర్తలు అత్తలు ఉన్నారు. అది ఇప్పుడు రివెంజ్ అనుకోవచ్చుగా, రివెంజ్ తీర్చుకోవడం ఏమి ఉండదులే.
సో మరి ఇది ఒక ట్రెండ్ ట్రెండ్ అని అనుకోవచ్చా, ఆడవాళ్ళ ట్రెండ్?
ట్రెండ్ అనేది ఏమీ లేదు. కానీ ఆడవాళ్ళకి ఇప్పుడు ఒక ఒకళ్ళైతే సరిపోవట్లేదు ప్రస్తుతానికి. ఒక్క ఒక్క మ్యాన్ సరిపోవట్లేదు, మెయిన్ ఇద్దరు కావాలి,
మ్యాన్ పవర్ ఎక్కువ కావాల్సి వస్తుంది.
ఎక్కువ ఎక్కువ కావాలి, ఇద్దరు కావాలి. ఒకడు ఒకడు ఒకటి పెట్టి పోషించి అద్దెలు కట్టడానికి, ఇంకొకటి సరదాగా గడపడానికి. వీళ్ళిద్దరు ఉంటేనే ఈమె ఘటన అవ్వగలదు. లేకపోతే ఈమెకి ఏ పిచ్చెక్కిపోయింది. ఇక పని చేసుకొని ఏమైనా చేసుకొని మెంటల్ ఎక్కిపోయి మొగుడినే చంపిద్దో లేదంటే ఇంటి పక్క మొగుడిని చంపిద్దో తెలియదు.